ఏం కర్మ చేశాం ఈ ఆదోనిలో నిన్ను గెలిపించుకోవడానికి? వైఎస్ఆర్ పార్టీ ఏజెంట్ కూర్చోకి నీ పదవి ఇస్తే మాకేంటి ఉంటుంది సార్? అది ఆలోచించండి. గుర్తింపు ఉంది, లోకేష్ గుర్తింపు ఉంది. మీరు నా ఊరిలోనే నా సమక్షం లేకుండా నీవు ఇస్తే నీకు చంద్రబాబు సీఎం కావాలన్నా, నరేంద్ర మోడీ పిఎం కావాలన్నా, నీవు ఎమ్మెల్యే కావాలన్నా కార్యకర్తల కార్యకర్త నిలబడితేనే అయ్యింది అన్ని పార్టీ జరిగేది.
కూటమిలో 3 పార్టీలు 30 వర్గాలు ఉన్న సందర్భంలో సహజంగానే అక్కడక్కడ ఇటువంటి మాటలు రావడం సాధారణమే. అవేం పెద్ద సీరియస్ గా పట్టించుకోవాల్సిన అంశాలు కాదు. దాన్ని సులభంగా అధిగమిస్తాం. ఈ రాబోయే రోజుల్లో కూటమి బలంగా ఉంటుంది. కూటమి నాయకత్వంలో బ్రహ్మాండంగా విజయాలు సాధించే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ప్రతి చిన్న విషయాన్ని కూడా, ఎందుకంటే ఇది ఒక పార్టీ కాదు.
ప్రమాణ స్వీకారం రోజున నేను ఒక పార్టీ గురించి, పార్టీ ఎట్లా ఉండే కూటమి గురించి మాట్లాడింది వాస్తవమే. దానికే తప్పు మీరు అనుకోండి. మా ఎమ్మెల్యే బాగుండాలనుకుంటున్నాం, మన పార్టీ బాగుండాలని ఈ ఆదోనిలో మేము అనుకుంటున్నాం. ఆ రోజు ఇప్పటికే కార్యకర్తల మనో వ్యాధిని మేము బయటపట్టాము ఆ రోజు. ఈరోజు ఆ రోజు మేము 1,00,000 మెజార్టీతో ఓడిపోతారు బీజేపీ టికెట్ ఇస్తే నా రోజు అనౌన్స్ ఉండే. ఆ రోజు మేము రెండుసార్లు ఓడిపోయాము ఎమ్మెల్యే ఈడ కర్నూలు ఆదోని నియోజకవర్గంలో. కార్యకర్తలు ఉత్తేజం వచ్చింది, ధైర్యం వచ్చింది, ఎన్నిసార్లు ఓడిపోవాలని. చంద్రబాబు నాయుడు సార్ ఎవరికి ఇచ్చే టికెట్ ఇచ్చే కష్టపడి గెలిపిస్తామని ఆ రోజు నిర్గుడ్డంగా కష్టపడి మన కార్యకర్తలు ఇబ్బంది ఉంటే కూడా, ఆర్థిక ఇబ్బంది కూడా ఎవరు ఆశించకుండా ధైర్యంగా నిలబడి ప్రతి బూత్ కాపాడుకొని ప్రతి బూత్లో మెజారిటీ వచ్చినట్లు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ. నిన్న సార్ ఒక విషయంలో విజయోత్సవం, బీజేపీ విజయోత్సవంలో 30 గ్రూపులు ఉన్నావు, అవేం పట్టించుకోవడం తప్పు సార్. అది మేము నాయకుల గురించి నేను మాట్లాడలేదు ఆ రోజు, నాయకుల గురించి నేను మాట్లాడలేదు. నేను మనోవేద, కార్యకర్తల మనోవేద చెప్తున్నాను మీకు. కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. పక్కన నా కష్టపడి తెలుగుదేశం పార్టీ మీకు అనుకూలంగా మేము పోరాడి గెలిపిస్తే పక్కన వైఎస్ఆర్ పార్టీ ఏజెంట్ కూర్చోకి నీ పదవి ఇస్తే మాకేంటి ఉంటుంది సార్? అది ఆలోచించండి. గ్రూప్ దీనికి గ్రూప్ అవసరం లేదు.
ఆదోనిలో ఎక్కడ గ్రూపులు, ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ, ఒకే గ్రూప్, యా గ్రూప్ లేవు. ఈరోజు టికెట్ అడిగినప్పుడు అందరూ అడిగినాం కాదమ్మలే, తప్పేం, ఎవరన్నా అడగొచ్చు. టికెట్ అడిగినాక నీ ఎలక్షన్ ఏకధాటిగా నిలబడి చేశాం. ఆదోని తాలూకు తెలుగుదేశం పార్టీ ఏకధాటిగా నిలబడి మీకు పనిచేశాం. నేను గ్రూప్ పెట్టద్దు సార్, నామన పెట్టద్దండి. మా మాట ఏం సార్, కార్యకర్తల మనోవే చెప్తున్నాను నేను. నీ అగనెస్ట్ తిరిగిన వాళ్ళకి, నీ అగనెస్ట్ జెండా తిరిగిన వాళ్ళకి మీ పదవులు ఇస్తే మా మనవి, మా కార్యకర్తల ఆవేశం ఎట్లుంటుంది చెప్పండి సార్. మేము పుట్టుక తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, ఒకే పార్టీలో ఉన్నాం. మేము రోజు ఒక పార్టీ మారలేదు. మాకు ఆ సంస్కృతి లేదు మా తెలుగుదేశం ఉన్న ఆదోని తాలూకులో. ఈ రోజు 35 ఏళ్ళు మీనాక్షి నాయకత్వాన పనిచేసాం ఈ ఆదోని తాలూకులో. ఎక్కడెక్కడ నా గోల్మాల్ చేయలేదు మా పార్టీ. మా పార్టీ అంటే పార్టీ. మేము ఈరోజు కూటమి కలిసికట్టుగా ఉంటున్నాం, కలిసికట్టుగా ఉంటున్నాం. ఈ సామాన్య ఒక బూత్ కన్వీనర్ స్టేట్ లెవెల్ పార్టీలో ఉన్నాను నేను. నాకే అన్యాయం జరిగితే, నా ఊరు అన్యాయం జరిగితే మిగతా కార్యకర్తల పరిస్థితి ఏమి? సామాన్య కార్యకర్తల పరిస్థితి ఏమి? ఇది ఇంకోసారి చెప్తాను సార్, పార్థసారథి సార్ గారు, సార్ మీరు మారండి. యా విలేజ్లో ఏమిచ్చినా కూటమి నాయకులు ముగ్గురు కూర్చోబెట్టండి, ఫాలో చేయండి, మీకు మంచి పేరు వస్తుంది. మీకోసం చెప్తున్నాం మేము అంతే. మా స్వార్థం కాదు, మా స్వార్థం ఎప్పుడు అనలేదు. ఈరోజు జిల్లా గురించి పోరాడుతున్నాం, సంతోషపడ్డాం. మండలం గురించి నాలుగు మండలాలు తెచ్చాం, సంతోషపడ్డాం. హ్యాట్సాఫ్ అంటాం మీకు. ఆ విషయంలో మేము మిమ్మల్ని పొగుడుతున్నాం కదా, పొగుడుతున్నాం ఇది కాదు, ఇది కార్యకర్తలు చూసుకోవాలా. మేము ఎక్కడుండివి ఈరోజు కార్యకర్తలు అయితే పార్టీ లేదు. చంద్రబాబు సీఎం కావాలన్నా, నరేంద్ర మోడీ పీఎం కావాలన్నా, నీవు ఎమ్మెల్యే కావాలన్నా కార్యకర్తల మనోభావ, కార్యకర్త నిలబడితేనే అయ్యింది అన్ని పార్టీ జరిగేది. మా మనిషి మరుగుకూడదు. ఈరోజు అవకాశం వచ్చిందని ఎమ్మెల్యే అయిపోయినా నాకేం ఇంకా అనేది కాదు సార్, భవిష్యత్తు ఉండాలా, భవిష్యత్తు ఉండాలి సార్. మేము దానికోసం వస్తాం. దీనిలో గ్రూపు రాజకీయం తీసుకురావద్దు, గ్రూపు లెక్కలు లేదు. ఆదోనిలో ఏకైక తెలుగుదేశం పార్టీ ఒకటే. మీనాక్షి ఇన్ఛార్జ్, మీనాక్షి నాయకత్వాన అందరూ మనం పనిచేస్తున్నాం. మేము ఎక్కడ పక్కన పెట్టడం లేదు. మీరు దాన్ని ఉపయోగించుకొని మమ్మల్ని మిస్గైడ్ చేయొద్దండి. ఇన్ఛార్జ్ ఆయన ఉన్నాడు, ఆయన కారణంతో పనిచేస్తున్నాం. దాని విషయం ఈ కార్యకర్తలు మనం అడిగా, మేము నాయకులు అడగలేదు, నేను ఏం అడగలేదు. మేము నాయకుల గురించి మేము గ్రూపులు నాయకులు పెట్టేసుకోవచ్చు, స్వార్థం కోసం స్వార్థం అనుకోవచ్చు. మేము అడిగి కార్యకర్తలు, కార్యకర్తలు బాగా చూసుకో. మా నాయకులకి ఏమొద్దు మీ 5 ఏళ్ళ మీద.
ఈరోజు ఎంత కొన్ని ఉన్న సందర్భాల్లో ఉన్నవి, ఆదోనిలో ఇంకా జరిగేవి. అది తెలుసుకోండి సార్ మీరు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆరు నుంచి కష్టపడుతున్నారు, లోకేష్ సార్ గారు ఆరు నుంచి కష్టపడుతున్నారు. రాష్ట్రానికి ముందు పెట్టుబడులు వస్తున్నారు. ఈ రాష్ట్రం ఈరోజు ఎక్కడో పోయింది, ప్రపంచ పటంలో ఎక్కింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్. నరేంద్ర మోడీ ఆశీస్సులతో ఈ చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని ఎక్కడో పదవికి ఇచ్చారు. మీరు ఆలోచించండి సార్. ఆదోని కూడా మేము అందరూ కలిసి కట్టుకు పనిచేసి ఆదోని ఒక చరిత్రాత్మకంగా డెవలప్ చేస్తాం సార్. ఇంతవరకు ఎవరు చేయలేదు. బీసీ ఎమ్మెల్యే అయినా మా సంతోషపడ్డాం. ఈరోజు అంతా ఆదోని తాలూకు ఉండేది బీసీ నాయకులే, ఇక్కడ ఉండదంతా బీసీ కార్యకర్తలే. నేను మొన్న కూడా చెప్పాను, ఇద్దరు ముగ్గురు తప్ప అన్ని బీసీ నాయకులే. మనం బీసీ నాయకులు అన్నం చేయదు సార్. ఎందుకంటే అధికారం ఉండి లేనట్లున్నారు మన కార్యకర్తలు. ఎందుకు ఆ బాధ మాకి? మా ఏం కర్మ చేశాం ఈ ఆదోనిలో నిన్ను గెలిపించుకున్నదిగా? ఆ రోజు నువ్వు మా అనుకుని ఓడియచ్చు, కార్యకర్తలు మాకు గెలిపించారు. ఆ రోజు మాదే జరుగుతుంది, ఓడిపోయి ఉంటే గత 14-19లో మాదే జరిగింది. అక్కడ వైసీపీ ఏమైనా గెలిచినోడు ఏం ఒక ముందు కూడా రాలేదు, మొత్తం మేమే చేసుకున్నాం. ఈరోజు ఆ పద్ధతి కాదు, మన పద్ధతికి మార్చుకోవాలని కార్యకర్తలు అంతా కలిసి నీకు బ్రహ్మాండ మెజార్టీ ఇచ్చారు సార్. దయబెట్టి అడుగుతున్నా మీకు, మీరు ఇప్పుడన్నా మారండి. వైసీపీ వాళ్ళకి న్యాయం, వైసీపీ వాళ్ళు న్యాయం చేస్తున్నారు కాబట్టి న్యాయం చేస్తున్నారు. తెలుగుదేశం వాళ్ళకి, కూటమి వాళ్ళకి ఎవరు న్యాయం జరగడం లేదు ఇప్పుడు ఈ ఆదోనిలో. ఇప్పటికైనా మారండి సార్, అధిష్టానం దృష్టి వద్దు. మేము మారితేనే ఆదోని మారుతుంది. ఆదోని ప్రజలు ఎంతో ఆశ పెడుతూ గెలిపించారు. వేరే కావాలని, మూడో వ్యక్తి కావాలని ఎంతో ఆశ పెట్టి గెలిపించారు. దాన్ని ఉపయోగించుకోండి సార్. మీరు కార్యకర్తలు నిరుత్సాహంగా ఉన్నారు, వాళ్ళు కాపాడడం బాధ్యత మీలో ఉంది. పిలిపేయండి, యా గ్రామంలో ఏమొచ్చింది, యా వార్డులో ఏమొచ్చింది, ముగ్గురు కూర్చోబెట్టండి, ఇవ్వండి. దాని ప్రకారం పర్సెంటేజ్ ప్రకారం తీసుకోండి. మేము 100 మంది ఉన్నాము, మీరు 5 మంది ఉన్నారు. మీ ఎంత ఉందో అంత పర్సెంట్ తీసుకోండి, కాదం లేదు. కూర్చోబెట్టి ముగ్గురు కూర్చోబెట్టి చేయండి. ఇప్పుడన్నా సార్ మీరు దీనికి గ్రూపులు వద్దు. ఎవరో ఒకరితో మాట్లాడిన మాత్రాన నా పట్టించుకోవాలి, అది తప్పు సార్. దాన్ని ఆలోచించే బాధ్యత నీలో ఉంది. ఈ రోజు వరకు పెరిగి పెద్దదిగా వద్దు సార్. ఈ రోజు రేపులో అందరు పార్టీ కలిపి, అందరు కూటమి నాయకులు కల్పించి, కూటమి నాయకులు కార్యకర్తలు కూర్చోబెట్టి ఏమన్నా జరిగిందని అడగండి, మా సార్గా చెప్తాం.
ఈరోజు మాకు ఆపోజిట్ ఉండేవాళ్ళు, ఎదురు ఉన్నోళ్ళు, నిన్ను తిట్టినోళ్ళు, నిన్ను నోరుకు వచ్చి తిట్టేవాళ్ళు, వాళ్ళని కుర్చీలో కూర్చోబెడితే మేము ఎడికి పోవాలి చెప్పండి? అప్పుడు వనవాసం చేసాము, ఇప్పుడు వనవాసం చేయాలా మేము? రేపు స్థానిక ఎలక్షన్ వస్తున్నాం 2-3 నెలల్లో, యా రకం పోవాలి మేము? అది ఆలోచించాలి ఫస్ట్. స్థానిక ఎలక్షన్ ఇబ్బంది, 2 డిసెంబర్ జనవరి మాకు ఆల్రెడీ రెడీ చేస్తున్నారు అంది. ఇప్పుడన్నా సార్ టైం ఉంది, ఇప్పుడన్నా కూటమి నాయకులు కూర్చోబెట్టి మాట్లాడి న్యాయం చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
ಇಲ್ಲ.
యా కార్యకర్త చెప్పండి, ఏం గ్రూప్ లేదే.
పర్సనల్ మాట్లాడుతున్నా.
ఆయనకి అన్యాయం చేశాము. ఎంపీ నిలబడి వల్లన్నాడు అతని. ఎమ్మెల్యే ఎంపీ నా కార్పొరేషన్ చైర్మన్ ఫస్ట్ లిస్టులో నాకు కార్పొరేట్ చేయించారు సార్. నాకు చంద్రబాబుతో గుర్తింపు ఉంది, లోకేష్ గుర్తింపు ఉంది. మీరు నా ఊరిలోనే నా సమక్షం లేకుండా నువ్వు ఇస్తే నీకు ఎవరుంటారు ఆ ఊరిలో? ఫస్ట్ చూపించండి. ఈరోజు కలిసికట్టుగా చేయాలి. ఏదన్నా ఎక్కడన్నా పోతే పిల్లలు ప్రోటోకాల్ అధికారం పిలుస్తారు వాస్తవమే. సరే కానీ కూటమి ఎమ్మెల్యే గౌరవిస్తాం, ఇప్పుడు పిలిచిపోలేదు, భవిష్యత్తు మరీ ఎమ్మెల్యే కావాలా నువ్వు ఉండాలంటే అందుకు కలపబో సార్. రాజకీయ చిన్న వయసే, ఇంకేం ఏజ్ కాలేదు, 70-80 సార్ కాలేదు, చిన్న వయసే, మరి టికెట్ వేయచ్చు, నీకు తప్పలేదు. ఆ రోజు అందరూ కలిసి ఉంటే కదా నీకు టికెట్ ఇస్తే గెలిపేది. పో ఇంకో తగ్గి ఇచ్చారనుకో, ఈడ ఈ వాయిస్ అక్కడ పోదా, ఈ వాయిస్ అక్కడ పోదా? చిన్న వయసులో అధికారం ఇచ్చేప్పుడు కష్టపడి ప్రజలకు మంచి చేరితేస్తే ఎక్కడికైనా పోతుంది. పొద్దు కష్టపడి పనిచేస్తే, ప్రజల కోసం 6 నిమిషాలు కష్టపడితే మంచోడప్పుడు స్టేట్ లెవెల్ పోతుంది, అన్ని పోతుంది. ఈడ చెడ్డు చేసి ఇంకా పోతుంది, ఇదే వాయిస్ అక్కడ పోతుంది. అది అనుకోవచ్చు, అది ఎవరైనా గమనించాలి. కొంతమంది కావచ్చు నేను ఇదే అంటే ఊరా కాదు, అదే ఇదే అక్కడ పోతుంది రేపు. అది ఆలోచన చేయాలి ఫస్ట్. నీవు ఎడ్యుకేటెడ్ డాక్టర్, దేవుడు దండిగా ఇచ్చాడు సార్, దేవుడు దండిగా ఇచ్చాడు నీకు. కార్యకర్త అంతా పేదవాళ్ళు మా ఆదోని నియోజకవర్గంలో. చంద్రబాబు నాయుడుతో డైరెక్ట్ అన్నా సార్ నేను, సార్ ఆదోని నియోజకవర్గంలో ఉన్నంత ఇబ్బంది ఎక్కడ లేదు సార్ చెప్పాను నేను, తెలుసా? ఆ రోజు సభలో అడిగినాడు ఒకసారి మన వినాశాల అంత కూర్చుంటే, ఏమైనా ఆదోనిలో ఏమి పరిస్థితి అడుగు. ఈరోజు వాస్తవం నేను గట్టి సార్ చెప్పాను సార్, ఆదోని నియోజకవర్గంలో ఉన్నంత ఇబ్బంది కార్యకర్తలు ఎక్కడ లేదని చెప్పాను. పార్టీ ఖర్చు నిలబడ్డారు. ఈ రోజు భోజనం లేకుండా నీళ్లు తాగన్నా బతికి పార్టీ పనిచేస్తున్నారు ఆదోనిలో.
ఎక్కడ అవినీతి చేయడం లేదు మన కార్యకర్తలు. ఈ రోజు వచ్చి అప్ప నాకు తెలియకుండా పెద్ద ఏమి ఇప్పుడు ఇంకా ఏమో నామో తెలియదు కార్యకర్తలకి. ఈ రోజు మనలో మండల ఆఫీస్ ముందు నిలబడి ఉంటారు, ఆఫీస్ ముందు నిలబడి ఉంటారు. ఈ రోజు ఎక్కడ మన వాళ్ళు దౌర్జన్యం లేదు, అరాచకం లేదు, అవినీతి లేదు. ఇక్కడ బరాండి ఎవరు పూర్తి చేసింది? ఈ 16 ఎంత అవినీతి వచ్చిందో మాకే వినబడుతున్నారు చేయలేదు చాలా. ఆదోని నియోజకవర్గాల ప్రజలు నిన్న గెలిపించేది, మనం గెలిపించినది మూడో వ్యక్తి చూస్తామని గెలిపించారు. ఆ మూడో వ్యక్తి ఎట్లుండాలంటే చాలా హుషారు చేయాలి సార్ రాజకీయం. ఆదోనిది ఆదోని, ఆదోనిది ఆదోని అంటే అంత చిన్నది కాదు. టౌన్ ప్రజలు చాలా హుషారు ఉన్నారు. కొన్ని నియోజకవర్గంలో మంత్రాలయము, ఆలూరు గ్రూప్ ఉంటాం అంతేనా, ఈ గ్రూప్ ఆగుతుంది. ఆదోని జనాభా 2 లక్షల జనాభా. ఎక్కడ ఎవరు గ్రూపులో కాదు వాళ్ళు, ఎవరు గ్రూప్ కాదు వాళ్ళు. అన్ని ఆలోచిస్తుంటారు ఎవరు ఏం చేస్తారని. అనుకుండొచ్చు గ్రూప్, గ్రూపే లేదు. 5 మంది, 20 మంది, ఇద్దరు మాత్రం గ్రూప్ కాదు అది. ఆదోని ప్రజలు దిక్కతగా ఓటేస్తారు.